ప్రతి మనిషికి ఒక కష్టకాలం వచ్చినప్పుడు మరణించాలనిపిస్తుంటుంది ప్రతి మనిషి ఒక స్టెప్ ఒక మానసిక వికారం ఆ సమయంలో కొంతమంది అటెంప్ట్ చేస్తారు సక్సెస్ అయిపోతారు మరణిస్తారు కొంతమంది అటెంప్ట్ చేయరు కానీ భావం మాత్రం చాలా మందికి వస్తుంది ఇప్పుడు బాధాకరమైన అంశం ఏంటంటే దేశ విదేశాల్లో కూడా అనేక హాస్టల్స్ లోను చదువుకుంటున్న విద్యార్థులు మానసిక క్షోభ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న దేశాలు ఎక్కువయ్యాయని పెద్దవాళ్లు చెప్పడం జరిగింది అందుకే ఎప్పుడు కూడా ఇలాంటి పురాణ కథలు తెలుసుకున్నప్పుడు దుఃఖానికి మరణం పరిష్కారం కాదు ఇది తెలుసుకోవాలి ఎందుకంటే అనుకోనికి దుఃఖం వచ్చిందని నువ్వు మరణించాలనుకుంటున్నావు కానీ అనుకోని దుఃఖం వచ్చినట్లే అనుకోని సుఖం రావచ్చు కదా ఇవాళ కాకపోతే రేపు ఆ సుఖం గురించినా బ్రతుకు ఉండాలి కదా కనుక అన్నిటికంటే విలువైనది జీవితం ఇది మన గ్రంథంలో చెప్తున్న గొప్ప మాట ముందు వాల్యూ ఆఫ్ లైఫ్ తెలుసుకోండి ఇక్కడ ఈ జీవితం హాయిగా బ్రతకాలి కేవలం మరణించిన తర్వాత మాత్రమే కాదు ఇక్కడ హాయిగా బ్రతికితే అక్కడ హాయిగా బ్రతుకుతాం అయితే ఇక్కడ హాయి ఎలా ఉండాలంటే ధర్మబద్ధమైన హాయి ఉండాలి ఇది కావాలి ఇక్కడ సుఖంగా బ్రతుకు కానీ ధర్మబద్ధమైన సుఖంతో బ్రతుకు అది తెలుసుకోవాలి ఇక్కడ ఎవడు సుఖంగా బ్రతకద్దనాడండి సుఖంగా బ్రతకడానికి ఆశ్రమాలు ఏర్పాటు చేసాడు గృహస్థాశ్రమం సుఖంగా బ్రతకడానికి కానీ ధర్మబద్ధమైన సుఖంతో బ్రతకాలి తర్వాత సుఖ త్యాగం చేసి జ్ఞానానికి ప్రాధాన్యమిచ్చేటువంటి ఆశ్రమాలు వయస్సులు మళ్ళీ వేరే చెప్పారు అంత చక్కగా డివైడ్ చేసినప్పుడు సుఖంగా బ్రతకడానికి ఏమైంది ఆయన బ్రతకాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా శరీర త్యాగం చెయ్యాలనుకోకూడదు ఆత్మహత్యా భవేన్యూనం పునర్జన్మని జన్మని సపచత్వంచాపశ హత్యా దోషా భవేదీ